ప్రస్తుతం మనం కొత్తపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ డంపింగ్ యార్డ్ వస్తుందని గ్రామ ప్రజలు అంటున్నారు. డంపింగ్ యార్డ్ వద్దని చెప్పేసి కోరుతున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, మెయిన్ సమస్య ఏమున్నది చెప్పండి.
నమస్కారం అన్న. ఆ, మాది కొత్తపల్లి విలేజ్. ఆ, ఇక్కడ ప్యారానగర్ అంటే నల్లవల్లి గ్రామ పంచాయతీ ఆమ్లెట్ విలేజ్గా ప్యారానగర్ ఉంటుంది. ఆ ప్యారానగర్లో నూట యాభై రెండు ఎకరాలలో డంపింగ్ యార్డు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ డంపింగ్ యార్డు వద్దని ఇప్పటికి ఇరవై రోజుల నుంచి మేము రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఆ డంపింగ్ యార్డ్ వచ్చినట్లయితే ఇక్కడ పండుతున్నటువంటి స్వచ్ఛమైన కూరగాయలు కావచ్చు, పాలు, వరి ధాన్యాలు, ఈ వివిధ రకమైనవన్నీ పొల్యూషన్ అవుతాయి. మేము దగ్గరలో ఉన్న హైదరాబాద్కు మా నుంచే కూరగాయలు కానీ, పాలు కానీ, వరి ధాన్యాలు, ఆ, బియ్యము ప్రతిదీ ఒకటి సప్లై చేయడం జరుగుతుంది. దానివల్ల ప్రతిదీ పొల్యూషన్ అవుతుంది. ఇలా ఈ డంప్ యార్డ్ అయినట్టయితే మేము ఇక్కడ నివసించలేని ప- పరిస్థితులు ఏర్పడుతున్నాయని చిన్నపిల్లల నుంచి మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఈ డంపింగ్ యార్డ్ వద్దు అని నిరసన చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఇక్కడే ఉన్న టవర్ ఎక్కడం జరిగింది, నీళ్ళ ట్యాంక్ ఎక్కి నిరసన తెలియడం జరిగింది. ఇట్లా అంటే ఎవరికి తోచిన విధంగా ఆ వివిధ రకాలుగా మోకాళ్ళ పైన, ఆ, నల్ల బ్యాడ్జీలతోటి, ఆ, అర్ధనగ్న ప్రదర్శన, ఇలా వివిధ రకాలుగా నిరసన తెలియజేయడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వం ఆపకుంటే చావనైనా చస్తాం కానీ ఈ డంపీ యార్డును మేము యాక్సెప్ట్ చేసేది లేదని ప్రజలు ముక్తధాటితో ఆ, వ్యతిరేకిస్తుర్రు. సో ఇది ఆగేంత వరకు మన పోరాటం నిరంతరం జరుగుతూ ఉంది.
అధికారులు ఏమంటున్నారు?
అధికారులు ఇప్పటివరకు ఎవరు మా దగ్గర రాలేరన్న. ఇది స్టార్టింగ్ లో చెప్పారు, జపాన్ టెక్నాలజీతో చేస్తున్నాము, మీకు ఎలాంటి పొల్యూషన్ రాదు అని చెప్పారు. కానీ మేము దగ్గరలో ఉన్న ఈ దుందిగల్ దగ్గర ఆ, రామ్కీ సంస్థ వాళ్ళు స్టార్ట్ చేసిన దగ్గర పోయి చూడడం జరిగింది. వాళ్ళు అక్కడ కూడా సేమ్ ఇలాగే జపాన్ టెక్నాలజీ తోటి మేము నిర్వహిస్తామని చెప్పారు. అయినప్పటికీ సేమ్ పొల్యూషన్ ఉంది, చర్మ వ్యాధులు వస్తున్నాయి, మహిళలకు గర్భిణీ సమస్యలు వస్తున్నాయి, అనేక రకమైన వ్యాధులకు గురవుతారు అక్కడ ఉన్న ప్రజలు. సో ఆ దాన్ని మేము యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేము.
గత కొద్ది రోజులుగా ఇక్కడ ధర్నా కూడా చేస్తున్నారు, కానీ అధికారులు మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేరు అని గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు. మనవూరి న్యూస్.